బొమ్మనహాల్ మండలంలోని దర్గాహొన్నూర్ గ్రామంలో ఉరుసు ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సోమవారం సాయంత్రం నుండి చక్కెర చదివింపులకు వేలాది మంది భక్తులు తరలివచ్చారు. దర్గా ప్రాంగణం జనంతో కిక్కిరిసిపోయింది. దర్గా వద్ద రాయదుర్గం రూరల్ సీఐ వెంకటరమణ ఆధ్వర్యంలో పోలీసు సిబ్బంది భారీ బందోబస్తు చర్యలను ఏర్పాటు చేయడంతో పాటు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టారు. ఉదయం నుండి సాయంత్రం వరకు సుమారు 50,000 మంది భక్తులు దర్గాను దర్శించుకున్నట్లు తెలిపారు. అయితే వివిధ ప్రాంతాలకు చెందిన నలుగురు చిన్నారులు తల్లిదండ్రుల నుంచి వివిధ కారణాలతో తప్పిపోగా వారు వెంటనే గుర్తించి తల్లిదండ్రుల చెంతకు చేర్చి పోలీసులు శభాష్ అనిపించుకున్నారు. రద్దీ నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా, ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా సిఐ వెంకటరమణ అలాగే బొమ్మనహాల్, డీరేహాల్, కనేకల్లు ఎస్ఐల ఆధ్వర్యంలో పకడ్బందీ చర్యలను చేపట్టారు.
भाई, आ जाओ भाई, बैठने का टाइम नहीं है, बाहर का जाओ। भाई, सेल्फी लेने के क्या पार्क नहीं भाई? ए भाई, ये సెల్ఫీ తీసుకోకూడదప్పా. దయచేసి మందిరం దక్షిణం వెళ్ళండి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.